HI FRIENDS, నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు మనం వచ్చాము iconic towers update. Iconic towers దగ్గర ఏమేమి పనులు జరుగుతున్నాయి ఏంది చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో ఐకానిక్ టవర్స్ అప్డేట్ వర్క్లో చూపిస్తా మీకు ఒక మన రాజధాని ఏంది, మనకి ఎందుకు ఉపయోగము అనేది ఒక డిస్కషన్ కంటిన్యూ చెప్పుకుంటా పోతా ఫ్రెండ్స్. కంటిన్యూగా మీరు ఐకానిక్ టవర్స్ 5 టవర్స్ వర్కులు మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇంకా చూస్తూ ఉండండి. కొంచెం విశ్లేషణ చేసుకుందాం. అమరావతి ఏంది, రాజధాని ఏంది, ఎందుకు మన పిల్లల భవిష్యత్తుకు ఎందుకు ఉపయోగము ఏంది అనేది ఒక విశ్లేషణ. ఐకానిక్ టవర్స్ గురించి మీకు ప్రతిసారి చెప్పేది ఫ్రెండ్స్, మీకు తెలిసిందే. ఇంక విశ్లేషణలోకి వెళ్దాం friends. Hi friends, iconic towers ఇక్కడ ప్రజెంట్ జరుగుతుంది ఏంటంటే ఫ్రెండ్స్, ఐకానిక్ టవర్స్ దగ్గర అట్లా తుప్పు పట్టి ఉంది కదా, వాటన్నిటికీ ఆ తుప్పుని పోవటానికి పెయింటింగ్ వేస్తున్నారు ఫ్రెండ్స్. అది తుప్పు తీసేయటానికి పెయింట్ దాని మీద ఇట్లా డస్ట్ పట్టింది కదా, ఐరన్ అంతా మీరు చూస్తున్నారు కదా, వాటి మీద అంతా డస్ట్ పోవటానికి అదంతా పోవటానికి పెయింటింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అది ఇప్పుడు జరుగుతున్న విషయాలు. ఇంకా పూర్తిగా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఎప్పుడు చెప్పేది కొత్తవాడిని చిన్నవాడిని. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పేరు నా ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లానే కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని చిన్నవాడిని please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends. ఇట్లా ఉన్న తుప్పు దానికి పెయింటింగ్ వేస్తున్నారు ఫ్రెండ్స్. అది తుప్పు అంతా పోవడానికి పెయింటింగ్ వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అట్లా పెయింటింగ్ వేస్తారు ఫ్రెండ్స్ మొత్తం. చూడండి ఫ్రెండ్స్, పెయింటింగ్ వర్కులు జరుగుతున్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఆ పెయింటింగ్ వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. వర్కులు ఎక్కడ ఆగటం లేదా ఐకానిక్ టవర్ దగ్గర ఫ్రెండ్స్. నెక్స్ట్ వర్కుల కోసం కాంక్రీట్ చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ స్టెప్ కాంక్రీట్ వేయటానికి మొత్తం స్టెప్పులు అంతా రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. అది ఇక్కడ ఐకానిక్ టవర్స్ దగ్గర జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా మీకు మొత్తం చూపిస్తా, మీకు నేను వీడియో చూపిస్తా. మనం జనరల్గా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఐకానిక్ టవర్స్ అని కాదు, రాజధాని గురించి ఏంది అనేది, ఎట్లా ఏంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన రాజధాని అమరావతి మనకి ఎంతో ఉపయోగం, మన పిల్లలకు ఉపయోగం అనుకుంటున్నాం. ఎందుకు ఏంది అనేది మనం డిస్కషన్లో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ ఐకానిక్ టవర్స్ గురించి ఇంక మీరు వర్కులు చూస్తుంటే మీకు అర్థమైంది ఫ్రెండ్స్. నేను పద్దాకలు చెప్పేది ఏముంది, ఎవరు చెప్పినా అదే ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఈ తుప్పు పట్టిన వాటన్నిటికీ పెయింట్ వేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా ఆ పెయింటింగ్ వర్కులు అయిపోయిన తర్వాత మళ్ళీ కాంక్రీట్కి రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. అదే ఇక్కడ జరుగుతున్న వర్కులు. ప్రజెంట్ ఐరన్ తుప్పు పట్టిన రాడ్లు బాగా చెడిపోయిన వాటిని తీసేస్తున్నారు. మంచిగా ఉన్న అన్ని వాటికి పెయింటింగ్ వేస్తున్నారు ఫ్రెండ్స్. అదే ఇక్కడ జరుగుతున్న వర్క్ ఫ్రెండ్స్ ప్రజెంట్. మిగతా ఐకానిక్ టవర్స్ కూడా చూపిస్తూ వెళ్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా అక్కడ ఏమేమి జరుగుతుందో ఏందో ఇంకా మిగతా అన్నీ మీరే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. నేను వీడియో కంటిన్యూగా వెళ్తాను. ఇంకా మనం ఈ రాజధాని గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ ఐకానిక్ టవర్స్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఐకానిక్ టవర్స్ దగ్గర జరుగుతున్న పనులు ఏం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు తుప్పు పట్టిన వాటన్నిటికీ మొత్తానికి కొత్త పెయింటింగ్ వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. వీటన్నిటికీ డస్ట్ రిమూవ్ చేసుకొని పెయింటింగ్ వేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రాజధాని రెడీ అవటం వలన మనకి మన పిల్లలకి ఇప్పుడు ప్రతి ఒక్క తల్లిదండ్రులు 100లో 70 నుంచి 80% మంది పిల్లలు చదువుకొని మన కష్టం పిల్లలు పడకూడదు అనుకుంటే చదివిస్తున్నాం ఫ్రెండ్స్. దానికి చాలా కష్టపడి మన కష్టాలు వాళ్ళకి తెలవకుండా చదివిస్తున్నాము. ఈ చదువుల్లో 10th దాకా ఒక లెక్క, 10th తర్వాత ఇంటర్కి వచ్చేవరకల్లా పిల్లగాడు బాగా చదువుకోవాలి, పిల్ల బాగా చదువుకోవాలని లక్షలు లక్షలు పెట్టి ఈ ప్రైవేట్ కాలేజీల్లో చేర్పించి చదివిస్తున్నాం ఫ్రెండ్స్. ఆ చదువుకున్న తర్వాత ఒక 2, 3, 4 సంవత్సరాల క్రితం వరకు ఎట్లా చదువుకున్నా కూడా ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పరిస్థితి ఒక 4 సంవత్సరాలు 3 సంవత్సరాల మించి పూర్తిగా తేడా పడింది ఫ్రెండ్స్. దానికి కారణం ఏంటంటే సరైన ఉద్యోగాలు లేక ఇవన్నీ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మన రాష్ట్రం విడిపోవడం, ఉద్యోగాలు లేకపోవడం అంతా ఇదైపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రాజధాని నిర్మాణం అవటం వలన ఇప్పుడు మన పిల్లలు చదువుకున్న వాళ్ళకి త్వరలో ఈ రెడీ అవటం వలన మంచి మంచి ఉద్యోగాలు వస్తాయని ఒక మంచి ఆశాభావంతో మనం ఎదురు చూస్తున్నాం ఫ్రెండ్స్. రాజధాని వలన కంపల్సరీగా ఈ రోడ్లు విస్తరణ జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ రోడ్డు విస్తరణ వలన మన చుట్టూ ఉన్న గ్రామాలు, స్థలాలు, పొలాలు వాల్యూలు పెరుగుతున్నాయి ఫ్రెండ్స్. అట్లానే మన చదువుకున్న పిల్లలు కూడా ఫ్రెష్ బ్యాచ్కి ఇంకా 3-4 ఏళ్లలో, 3-4 సంవత్సరాల్లో చదువుకున్న వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుందని మనం ఆశిద్దాం ఫ్రెండ్స్. ఇది మన కోరిక. మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఈ రాజధాని నిర్మాణం జరగాలని గట్టిగా ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. ఇవాళ పిల్లల చదువు కోసమే మనం చాలా ఖర్చు పెడుతున్నాం ఫ్రెండ్స్. ఆ పిల్లలు కూడా చదువుకొని మంచిగా అభివృద్ధిలోకి రావాలని, మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలని, ఈ రాజధాని అయితే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని, చదువుకున్న పిల్లల భవిష్యత్తు, అట్లానే పేద బలహీన వర్గాలు కూడా పనులు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఒక రాజధాని నిర్మాణం వలన అనేక వసతులు, అనేక పనులు దొరుకుతాయి ఫ్రెండ్స్.
రాజధాని నిర్మాణం వలన అట్లానే మీరు కూడా నా కామెంట్ గురించి అభిప్రాయాలు తెలియజేయండి ఫ్రెండ్స్. ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి, మీ సలహాలు తీసుకుంటాను. మెసేజ్లు పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రాజధాని ఎప్పుడైనా మనకి కన్న తల్లి లాంటిది ఫ్రెండ్స్. రాజధాని నిర్మాణం మనం చూడగలగటం కూడా మన భవిష్యత్తులో ఈ రాజధాని నిర్మాణం జరగటం కూడా మన అదృష్టమే ఫ్రెండ్స్. ఇట్లా మీరు కూడా ఈ రాజధాని జరగటం మీరు చూస్తాం ఒక అదృష్టమే ఫ్రెండ్స్. మనకి ఇంతింత కట్టుబడులు, మనం ఒక ఇల్లు కట్టాలంటేనే చాలా, ఒక ఇల్లు కట్టాలంటేనే. ఈ టవర్ 5 దగ్గర వర్కులన్నీ చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది 48 ఫ్లోర్లు ఉన్న హైట్ ఉన్న 48 ఫ్లోర్లు ఉన్న టవర్ ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, ఇంకా మనం డిస్కషన్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఈ రాజధాని ఎప్పుడైనా మనకి అభివృద్ధికి మనకి చిహ్నం ఫ్రెండ్స్. ఈ రాజధాని వలన చాలామంది కుటుంబాలు పిల్లలు చదువుకొని ఉంటున్నారు ఫ్రెండ్స్. వాళ్ళ భవిష్యత్తుకి ఇది ఎంతో పునాది వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ రాజధాని గురించి మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. పిల్లలు చదువుకున్న వాళ్ళకి పిల్లల భవిష్యత్తు బాగుండాలని, తొందరగా ఇప్పుడు ఫ్రెష్ బ్యాచ్లకు కూడా ఇదంతా మంచి ఉపయోగపడాలని మనము కోరుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న మాట. 4 పావులాలు ఒక చాటు ఉంటే రూపాయి అంటారు, కానీ విడివిడిగా 4 పావులు 4 చాట్లు ఉంటే ఇదంతా ఇదంతా అంటే అక్కడికి వెళ్ళి ఇది పావులానే, ఇది పావులానే, అది పావులానే, అది పావులానే అంటారు ఫ్రెండ్స్. అట్లానే రాజధాని అంటూ మన ఇది మొత్తం ఒక ఏరియాలోనే ఉండి అభివృద్ధి చెందితే అది రాజధాని అయితే, కానీ అక్కడ ఇక్కడ అక్కడ కడతామంటే అది రాజధాని అవ్వదు ఫ్రెండ్స్. మీకు తెలిసిందే, ఏదో జనాల అభిప్రాయం అట్లా అన్న కొంతమంది అన్నారు ఫ్రెండ్స్. ఆ అభిప్రాయం మీకు చెబుతున్నాను చెప్పాలనిపించి. అదే ఫ్రెండ్స్, మొత్తం అభివృద్ధి అనేది ఒక చాటనే ఉండి ఒక చాటనే చేసి మన ఇది ఏపీ అమరావతి, ఏపీ ప్రజల రాజధాని ఫ్రెండ్స్. ఇది ఎవరి రాజధాని అంటే మన ఏపీ ప్రజలందరి రాజధాని ఫ్రెండ్స్. మన చదువుకున్న పిల్లలకి అందరికీ, రైతులకి, చుట్టుపక్కల గ్రామాల వారికి ఎవరికైనా మన రాజధాని ఫ్రెండ్స్. ఇది ఎవరు ఒక్కరి రాజధాని కాదు, మన అందరి రాజధాని ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళని మనం ఏం చేయలేము. 100లో ఓ 10 మందిని మనం ఎవరిని ఏమనలేము. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, తప్పు లేదు, మనం ఎవరిని ఏమనడానికి ఇది లేదు ఫ్రెండ్స్. ఏదైనా మన అమరావతి రాజధాని నిర్మాణం కూటమి ప్రభుత్వం ఛాలెంజ్గా తీసుకొని కూటమి ప్రభుత్వం కలిసి నిర్మిస్తుంది ఫ్రెండ్స్. ఇది మన పిల్లల భవిష్యత్తు ఆశాజనకం ఫ్రెండ్స్. Please like, subscribe. మన పిల్లల భవిష్యత్తు ఆశాజనకం అని మీరు భావిస్తుంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసి మెసేజ్లు పెట్టండి ఫ్రెండ్స్. జై అమరావతి అని, జై కూటమి ప్రభుత్వం అని. పిల్లల భవిష్యత్తు కోసం మన రాజధాని అమరావతి నిర్మాణం జరగటం మనకు చాలా గర్వకారణం ఫ్రెండ్స్. ఈ రాజధాని పనులు చూడటం కూడా మనకెంతో, మనం ఎంతో చేసుకున్న పుణ్యం ఫ్రెండ్స్. మన హయాంలో ఈ రాజధాని జరుగుతుందంటే ఒక గొప్పతనంగా మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. భవిష్యత్ తరాలు, మా తాతయ్య వాళ్ళ తరంలో, మా నాన్న వాళ్ళ తరంలో, మా టైంలో కూడా రాజధాని నిర్మాణం పనులు జరిగినాయని చెప్పుకుంటానికి ఇది చాలా భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మనం ఒక ఇల్లు కట్టాలంటేనే ఎన్నో ప్రయాసలు కూడి కొన్న రిస్క్లో ఉంటాం ఫ్రెండ్స్. ఒక రాజధాని కడతామంటే అంత సామాన్యమైన విషయం కాదు. అది ఈ కూటమి ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కలిసి ఈ రాజధాని నిర్మించడం నిజంగా చాలా గొప్పతనమే ఫ్రెండ్స్. ఇది మన పిల్లల భవిష్యత్తుకు పునాది వేయాలని మనం కోరుకుందాం ఫ్రెండ్స్. రాజధాని నిర్మాణం మన పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో నేను ముగిస్తున్నాను. Please like, subscribe friends. ఎప్పుడు చెప్పేది, ఎప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లనే కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను చిన్నవాడిని, కొత్త వాడిని, కొత్త వాళ్ళు కూడా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ముందుకు ముందుకు వెళ్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఇక్కడ డ్రిల్లింగ్ మిషన్తో, క్రేన్తో వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇంతటితో ఈ వీడియో నేను క్లోజ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది మన రాజధాని, మన పిల్లల భవిష్యత్తు అని నమ్మే వాళ్ళందరికీ ఈ రాజధాని ఎంతో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నమ్మకమే మన బలం ఫ్రెండ్స్. రాజధాని నిర్మాణం అవ్వాలి, మన పిల్లల భవిష్యత్తులు, చదువుకున్న వాళ్ళ పిల్లల భవిష్యత్తులు అన్నీ బాగుపడాలని మనం కోరుకుంటూ ఈ వీడియోని మనం ఇంతటితో ఎండ్ చేస్తున్నాం friends. Please like, subscribe friends. Thank you. Me Srinivas.